మేషరాశి వారికి జూలై ఒకటవ తేదీ మొదలు ఐదవ తేదీ వరకు మీరు కొడితే కుంభస్థలమే. ఒక స్త్రీ కారణంగా జరిగేది ఇదే. కలలో కూడా ఊహించని మార్పులు మీ జీవితంలో మీరు చూస్తారు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం, వీరికి ఏ విధమైన రాజయోగం వీరి జీవితంలో చూడబోతూ ఉన్నారు, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మేషరాశి వారికి సమయం మనోబలంతో ముందుకు సాగి విజయాన్ని అందుకుంటారు. పెద్దలు చెప్పిన సూచనలతో పనులన్నీ కూడా త్వరగా పూర్తి అవుతాయి. వ్యక్తిగత అభివృద్ధి కోసం మీరు చేసే కృషి ఫలిస్తుంది. శివారాధన శుభప్రదం. ఈ వారం మీకు అత్యంత శుభకాలం అయితే నడుస్తుంది. పనులలో విజయం, ఆత్మవిశ్వాసము పెరుగుతాయి. ఆర్థికంగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఉద్యోగంలో మీకు కలిసి వస్తుంది. గత సమస్యలు ఏమైనా ఉంటే తగ్గిపోతాయి. వ్యాపారంలో స్వల్ప అవరోధాలు ఉన్నప్పటికీ కూడా చాకచక్యంగా వాటిని అధిగమించవచ్చు. విష్ణునామాన్ని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. మీ జీవితం అయితే పూర్తిగా అన్ని విధాలుగా కూడా మారిపోబోతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం మీకు దక్కుతుంది. మీకు కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో మీరు పూర్తిగా చూస్తారనే చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశి వారికి ఈ ఏడాది ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందంగా, ఉత్సాహంగా గడపవచ్చు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మేషరాశి వారికి అంగారకుడు అనగా కుజుడు అధిపతిగా ఉంటాడు. ఈ గ్రహం యొక్క ప్రభావంతో వీరికి ధైర్యము, కోపము కూడా చాలా అధికంగానే ఉంటాయి. వీరు అద్భుతమైన నాయకత్వ సామర్థ్యాలు కలిగి ఉంటారు. అయితే ఈ మేషరాశి వారికి శని సాడేసతి ప్రారంభం అవుతుంది. శనిదేవుడు కుంభరాశి నుండి మీనంలోకి ప్రవేశించనున్నాడు. ఈ కారణంగా మేషరాశి వారికి ప్రతికూల ఫలితాలు అయితే ఏర్పడతాయి. ఈ రాశి నుండి గురుడు మూడవ స్థానంలో ఉంటాడు. దీంతో ఈ రాశి వారికి అన్ని పనులలో కూడా అడ్డంకులు అనేవి ఏర్పడతాయి. ఈ నేపథ్యంలో ఈ ఏడాది మేషరాశి వారికి వ్యాపారం, విద్య, ఆర్థిక, ఆరోగ్యపరంగా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందామండి.
ఈ మేషరాశి వారికి ప్రేమ జీవితం మెరుగైన ఫలితాలు అయితే ఉంటాయి. మీ ప్రేమకు సంబంధించిన విషయాల్లో ఎటువంటి సమస్యలు కూడా ఉండవు. మీ యొక్క భాగస్వామ్యులను, స్నేహితులను కూడా కలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. కొందరికి ప్రేమ వివాహాలు జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. మొత్తానికి మీరు ప్రేమ జీవితంలో కూడా చాలా సంతోషంగా, ఆనందంగా గడుపుతారు. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో ఏదైనా సరే పెట్టుబడి పెట్టే ముందుగా అన్ని విషయాలను కూడా పరిగణలోకి తీసుకోవాలి. లేదంటే మీరు నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. తెలియని వ్యక్తులతో ఆర్థికపరమైన లావాదేవీలు చేయడం ముందుగా మానుకోవాలి. మీ ఖర్చులు కూడా పెరగవచ్చు. మొత్తం మీద మేషరాశి వారి కొత్త ఏడాది ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించాలి. కెరియర్ పరంగా సానుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే కొన్ని సందర్భాల్లో ఒక పెద్ద సమస్య అయితే ఎదురవుతుంది. ఉద్యోగులకు కొన్ని మార్పులు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. శని స్థానం సాపేక్షంగా ఉండడం చేత ఎక్కువ శ్రమ అనేది అవసరం కావచ్చు. ఉద్యోగులు తమ కష్టానికి ఫలితాలను పొందుతారు. అయితే కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. విద్యా జీవితం చూసుకున్నట్లయితే మెరుగైన పరిస్థితులు అయితే రావచ్చు. అయితే మీరు పూర్తి అంకిత భావంతో చదివితేనే ఫలితాలు అనేవి మరింత మెరుగ్గా వస్తాయి. గురుడి స్థానం మే నెల నుండి కూడా లాభదాయకంగా ఉండడం చేత మీకు అనుకూలమైన ఫలితాలు అయితే అధికంగానే ఉంటాయి. విద్యార్థులకు పర్యాటకం, టెలికమ్యూనికేషన్, ప్రయాణానికి సంబంధించినటువంటి రంగాల్లో మంచి ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులు కొంచెం అధికంగా కష్టపడితే మీకు మేలు జరుగుతుంది. ఈ రాశి వారికి వ్యాపారానికి సంబంధించి మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. ఈ రాశి వారికి ఈ సమయం మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. మీ కష్టానికి తగ్గ ఫలితాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. శని పన్నెండవ స్థానం నుండి రవాణా చేయడం వలన కొన్ని కష్టాలు అయితే పెరగవచ్చు. ఈ సమయంలో విదేశీ సంబంధిత వ్యాపారాలు చేసేవారికి కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉంటాయి. మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా మాత్రం ఈ కాలంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే మానసికంగాను శారీరకంగాను కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. ఏదైనా సరే శారీరక సమస్యను విస్మరించడం ముందుగా మానుకోవాలి. లేదంటే మీ సమస్య మరింత పెద్దదిగా అవుతుంది. ఈ సమయంలో అవసరమైతే వైద్యుడిని సంప్రదించాలి. ఈ రాశి నుండి శని పన్నెండవ స్థానం నుండి రవాణా చేయడం వల్ల మీ ఆరోగ్యం పైన ప్రభావం కూడా పడుతుంది. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే మేషరాశి వారు ఈ ఏడాది కొన్ని పరిహారాలు పాటించాలి. ప్రతి శనివారం సుందరాకాండ పఠించాలి. ప్రతి గురువారం శ్రీ విష్ణుమూర్తి ఆలయంలో శనగపిండి లడ్డూలను సమర్పించాలి. దుర్గామాతను క్రమం తప్పకుండా పూజించాలి. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం అండి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారి శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగా చెప్పాలి. ఈ రాశి వారి స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనిని వీరు పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటిగానే కార్యములైనా సరే సులభంగా చేస్తారు. ఇటువంటి విషయాల కారణంగా వీరిలో అహంకారము, నిర్లక్ష్యము పెరిగిపోతుంది. ఒక్కొక్కసారి వీరి పతనము కూడా దారితీస్తుంది. ఈ రాశి వారు ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైనది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యం వీరు కలిగి ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజలను నూట కట్టుకుని మహాకార్యములు కూడా సాధిస్తారు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులై ఉండి ఎంతటి దుష్కర కార్యంలోనైనా సరే దూకగలుగుతారు. అచంచల మనో మనో నిశ్చయము, సాహసం వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో కొంత మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు, కానీ కొంచెం కూడా ఆలోచించరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. పది మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించిన వీరి జీవ లక్షణం. లక్ష్య సాధన అంతటి త్యాగముకైనా సరే వీరి వెనుకంజ వేయరు. ఈ రాశి వారి హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తూ ఉంటారు. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.